మా చిన్నాన్నను ఎవరు చంపారో, ఏం జరిగిందో ఆ దేవుడికి, వివేకం చిన్నాన్నకు, ఈ ప్రజలకు అందరికీ తెలుసు. చంపానని చెప్పిన వ్యక్తి ఇప్పుడు రోడ్లపై స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. అతనికి మద్దతు ఇస్తున్నది మీరు కాదా? చిన్నాన్నకు రెండో భార్య ఉన్న మాట వాస్తవం కాదా? ఆమెకు సంతానం ఉన్న విషయం వాస్తవం కాదా? ఎవరో ఫోన్ చేస్తే అవినాష్ వెళ్ళాడని అందరికీ తెలుసు. అన్నీ తెలుసు కూడా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది ఎవరు? అవినాష్ ఎలాంటి తప్పు చేయలేదు, అందుకే మళ్ళీ టికెట్ ఇచ్చాను. మా అందరికంటే చిన్న పిల్లాడైన అవినాష్ను తెరమరుగు చేయాలని పెద్ద పెద్ద వాళ్ళంతా ఏకమవటం దారుణం. చిన్న పిల్లాడైన అవినాష్ భవిష్యత్తును నాశనం చేయడానికి వీళ్ళంతా ఒక్కటయ్యారు. ఇది ఈరోజు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో నామినేషన్ వేసిన సందర్భంగా జరిగిన ఓ బహిరంగ సభలో మాట్లాడిన మాటలు. గత ఎన్నికల్లో vivekananda reddy గారి హత్య వలన jagan గారికి రాజకీయంగా లాభం జరిగిందని టీడీపీ నేతలు, కార్యకర్తలు బలంగా నమ్ముతూ ఉన్నారు. అబ్బే, వివేకా ఏమైనా ప్రజాదరణ కలిగిన నేతనా? కడప జిల్లా వరకే, అది కూడా కడప పార్లమెంట్ సీటు వరకే ఆయన ఎవరు ఏమిటి అన్నది తెలుసు. ఆయన చనిపోయినంత మాత్రాన, ఎవరో చంపేసినంత మాత్రాన jaganకు ఓట్ల రూపంలో లాభం జరిగిందంటే అస్సలు నమ్మం. మహా అయితే కడప పార్లమెంట్ సీట్ల వరకు కాస్త ప్రభావం చూపించి ఉండవచ్చు, అంతేకాని మిగిలిన ఏపీ అంతా jaganకు ఒక్క ఛాన్స్ ఇద్దామన్న ఉద్దేశంతోనే ఓట్లు వేశారు. ఇందులో వివేక హత్య ప్రభావం ఏమీ లేదు అన్నది ycp hard core అభిమానుల వాదన. అయితే గత ఎన్నికల్లో వివేక కేసు ప్రభావం చూపిందో లేదో కరెక్ట్గా చెప్పలేము, కానీ ఈ ఎన్నికల్లో మాత్రం వివేక కేసు అనేది తప్పకుండా ప్రభావం చూపుతుందన్నది అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. ఎందుకంటే jagan గారి సైడ్ నుంచి ఈ కేసులో చాలా మిస్టేక్స్ జరిగాయి. అదే సమయంలో ఈ కేసులో న్యాయం కోసం పోరాడుతున్న సునీత గారు కూడా ఈ కేసు విషయంలో ప్రారంభంలో మిస్టేక్స్ చేశారు. ఆమె ప్రారంభంలో చేసిన మిస్టేక్స్ను చూపిస్తూనే మీరే మీ తండ్రిని చంపేసి ఉంటారేమో అంటూ ఆమెనే ఇరుకున పెడుతున్నారు కూడా. అసలు వివేకా కేసులో జరిగింది ఏంటి, జరుగుతున్నది ఏమిటి, అసలు ఈ కేసులో jagan గారు చేసిన మిస్టేక్స్ ఏమిటి, సునీత గారి వాదన ఏమిటి అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా సునీత గారి విషయానికి వద్దాం. ఆస్తి కోసం తండ్రిని చంపించారు, పక్కా ప్లాన్తో పనులను ఇంట్లోంచి పంపించారు అన్నది ఆమె మీద వస్తున్న ప్రధానమైన ఆరోపణ. వాస్తవానికి vivekananda reddy గారు చాన్నాళ్ళుగా ఒంటరిగానే పులివెందుల్లో ఉంటున్నారు. ఒక్కరే ఇంట్లో ఉంటున్నారు. ఆయన కూతురు, అల్లుడు హైదరాబాద్లో ఉంటుంటే భార్య కూడా వారి వద్దకు వెళ్ళిపోయారు. కారణాలు ఏమిటి అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన రెండో పెళ్లి చేసుకున్నారన్న కోపమో అలకో ఏమో కానీ ఆ విషయం ఓ కారణమైతే, మాటి మాటికి రాజకీయాలంటూ ఊళ్ళు పట్టుకుని తిరుగుతూ ఉంటే ఇంట్లో ఒక్కతే ఉండటం వల్ల తన వల్ల కాదనుకున్నది ఏమో కానీ వివేక భార్య గారు మాత్రం కూతురు వద్దకు వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోవడం వల్లనే సొంతింట్లోనే ఈ దారుణం జరగడానికి ఆస్కారం లభించినట్టు అయింది. ఆస్తిని రెండో భార్య పిల్లలకు ఇస్తారేమో అన్న భయంతోనే వివేకాను ఆమె కూతురు అల్లుడు చంపించారన్న వాదన విషయానికి కూడా వద్దాం. అయితే ఆ వాదన కరెక్ట్ అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఓ నిజాన్ని అయితే షర్మిల గారు ఇప్పుడు కాదు ఎప్పుడో బయటపెట్టారు. vivekananda reddy గారికి ఉన్నది ఒకే ఒక్క కూతురు. వివేక ఆస్తులను కొన్నా, స్థలాలను కొన్నా ఆమె పేరు మీదనే కొంటుంటారు. ఆస్తి అంతా ఆమె పేరు మీదే ఉంది. పవర్ ఆఫ్ అటార్నీ కూడా ఆమె పేరు మీదే ఉంది. ఆస్తి అంతా ఆమె పేరు మీదనే ఉన్నప్పుడు ఆస్తి కోసం కూతురే తండ్రిని చంపించిందని ఎలా అంటుంటారంటూ షర్మిల గారు సూటిగా ప్రశ్నించారు. సిబిఐకి ఓ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఓ రకంగా చూసుకుంటే ఇది చాలా వ్యాలిడ్ పాయింట్. ఇక తండ్రి రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనందువల్లే ఈ దారుణానికి పాల్పడి ఉంటారన్న మరో వాదన కూడా ycp వర్గాల నుంచి వినిపిస్తుంది. అయితే ఆయన రెండో పెళ్ళేమీ ఇప్పుడే కొత్తగా చేసుకోలేదు. ఆయనకు రెండో పెళ్లి జరిగి కూడా చాలా ఏళ్లే అవుతుంది. ఇదేంటంటూ మొదట్లోనే భార్య, కూతురు, అల్లుడు గొడవ పడ్డారు, అలిగారు, కాస్త బెట్టు చేశారు. అయినా వినిపించుకోవడంతో తల్లిని కూడా ఆమె తన వద్దకు తీసుకెళ్లిపోయారు. ఇది జరిగిన వాస్తవం. చంపేంత కోపం కనుక ఉండి ఉంటే ఓ పిల్లాడు పుట్టే వరకు కూడా ఆగి ఉంటారు కదా. సో రెండో పెళ్లి వలన కోపం అయితే ఉండొచ్చేమో, కానీ చంపేంత కోపం అయితే ఉండదు. ఇక అన్నిటికీ మించి ఈ హత్యలో ఆమె పాత్ర లేదు అని చెప్పడానికి ప్రధాన కారణం ఆమె చేస్తున్న న్యాయ పోరాటం. కడప కోర్టుల్లో కొన్నాళ్లు పోరాడింది. ఆ తర్వాత ఏపీ హైకోర్టుకు వెళ్లారు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లారు. సిబిఐ విచారణ చేయాల్సిందే అంటూ పట్టుబట్టారు. ఆ తర్వాత ఏపీలో ఈ విచారణ అసలు చేయొద్దంటూ, న్యాయం జరగదంటూ పోరాడారు. ఈ కేసులో కాస్తో కూస్తో విచారణ ఈ లెవెల్కు వచ్చింది అంటే అది ఆమె చేసిన పోరాటం వల్లే అని అందరూ ఒప్పుకొని తీరాల్సిన అంశమే. సిబిఐతోనూ చంద్రబాబుతోనూ సునీత చేతులు కలిపి తమను దోషిగా చూపిస్తుందన్నది అవినాష్ రెడ్డి గారు చేస్తున్న ప్రధానమైన ఆరోపణ. చంద్రబాబుతో సునీత గారు చేతులు కలిపి ఉంటారు అంటే నమ్మొచ్చేమో, కానీ మధ్యలో సిబిఐకి ఏం సంబంధం? సిబిఐ వీళ్ళు చంద్రబాబు కానీ సునీత గారు చెప్పినట్టు వింటుందా? కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏం చెప్తే అదే పనిని సిబిఐ చేస్తుంది అన్నది అందరూ నమ్మే విషయమే. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, రాష్ట్రంలో jagan సర్కారు అధికారంలో ఉంది. ఎన్నో విషయాల్లో కేంద్రానికి ఇన్నాళ్ళు jagan గారు సహకరిస్తూ వచ్చారు. వింటే గింటే jagan సర్కారు చెప్పినట్టు సిబిఐ వినేలా చేయగలరు, కానీ సునీత చెప్పినట్టు సిబిఐ విచారణ ఎలా జరుగుతుంది? కర్నూలులో అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వచ్చిన సిబిఐ అధికారులు అసలు ఏమీ చేయలేక వెనక్కు తిరిగి వెళ్ళిన మాట వాస్తవం కాదా? నిజంగా సిబిఐ అధికారులు పంతంతో ఉంటే కనుక అరెస్ట్ చేయాల్సిందే అని అనుకుంటే కనుక ఎలాగైనా ఏం చేసైనా అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ ఏవో ఒత్తిళ్లు వారి మీద పనిచేయడం వల్లే అరెస్టు జరగలేదు అని అప్పట్లో విమర్శలు కూడా వచ్చాయి. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను అరెస్ట్ చేయగలిగిన వాళ్ళు ఏపీలో అవినాష్ రెడ్డి గారు మాత్రం అరెస్ట్ చేయలేకపోవడం నిజంగా ఆశ్చర్యకరమే. సో ఇలా సునీతను దోషిగా చూపిస్తూ వచ్చే ఆరోపణలో మాత్రం పసలేదు అన్నది మాత్రం వాస్తవం. వివేక హత్య కేసు గురించి ఎవరూ మాట్లాడొద్దని కడప కోర్టు తీర్పు ఇచ్చినా, ఆదేశాలు ఇచ్చినా కూడా ఆ విషయం గురించి మాట్లాడకుండా ఎవరూ ఉండలేకపోతున్నారు. ఎందుకు మాట్లాడకూడదు? ఇవన్నీ సిబిఐ చెప్పిన నిజాలే కదా, జనబాహుళ్యంలో ఉన్న వాస్తవాలే కదా అని వైఎస్ సునీత, షర్మిల నిలదీస్తున్నారు. అదే సమయంలో 1కి 4-5 సార్లు ప్రెస్ మీట్లు పెట్టి మరీ phone calls, call data, Google takeout వంటి సాంకేతిక ఆధారాలన్నింటినీ బయటపెట్టి వైఎస్ అవినాషే మా నాయన్ను చంపించాడు, ఇదే నిజం, చంపింది దస్తగిరే, కానీ చంపించిన వారికి కూడా శిక్ష పడాలి కదా, తెర ముందు దస్తగిరి ఉన్నాడు, తెర వెనక ఉన్నదెవరో వారికి కూడా శిక్ష పడాలి కదా, చేయించిన వాళ్ళను వదిలేయమని ఎలా అంటారు? అధికారంలో ఉన్నారు కాబట్టి అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు, విచారణ జరగకుండా అడ్డుకుంటున్నారు, న్యాయం దక్కకుండా ఆలస్యం చేస్తున్నారంటూ సునీత గారు వాపోతున్నారు, పోరాడుతున్నారు. మా నాన్నను చంపిన వాళ్ళను రక్షిస్తున్న jagan సర్కారును ఓడించండి అంటూ పిలుపునిస్తున్నారు కూడా. అదే సమయంలో సునీత గారి కామెంట్స్కు అవినాష్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ కౌంటర్లు ఇస్తున్నారు. నేను అమాయకుణ్ణి, నాకేం తెలియదు, ఎవరో ఫోన్ చేస్తే నేను వెళ్ళాను.
గుండెపోటు అని ఎవరో చెప్తేనే నేను కూడా నమ్మాను అంటూ అసలు ఆ రోజు జరిగింది ఇది అంటూ వివరణలు కూడా ఇస్తూ ఉన్నారు. అయితే అసలు వివేకా కేసులో అవినాష్ రెడ్డి వర్షన్ ఏంటన్నది అందరికీ తెలిసిందే. నేను అమాయకుణ్ణి, నా రాజకీయ జీవితాన్ని నాశనం చేయడానికి వీళ్ళంతా కంకణం కట్టుకున్నారు, నా ఎదుగుదలను ఓర్వలేక సునీత, షర్మిల, ఈర్ష్యతో ఇలా చేస్తున్నారంటూ ఆయన వాపోతూ ఉన్నారు. ఒకటికి నాలుగైదు సార్లు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ అవినాష్ రెడ్డి గారిని బలంగా వెనకేసుకుని వస్తున్నది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. వాస్తవానికి ఈ కేసులో ఆయన కొన్ని బ్లండర్ మిస్టేక్స్ చేశారు. వివేకా చనిపోయిన తర్వాత ఆయన నేరుగా చంద్రబాబును టార్గెట్ చేశారు. చంద్రబాబే చంపించారు అన్నది మాట్లాడారు. మా కుటుంబంపై చంద్రబాబు పగబట్టారని కూడా మాట్లాడారు. సాక్షులు అయితే నారాసుర రక్త చరిత్ర అంటూ వార్తలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఈ కేసు విచారణ ఏపీ సర్కారు చేయడానికి, చంద్రబాబు సర్కారు చేయడానికి వీల్లేదన్నారు. చంద్రబాబు ప్రమేయం లేకుండా, చంద్రబాబుకు రిపోర్ట్ చేసే పరిస్థితి లేకుండా సిబిఐ విచారణ జరగాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ అక్కర్లేదని లేఖ రాశారు. ఈ కేసు విచారణ మళ్ళీ రాష్ట్రానికి వచ్చింది. కొత్త సిట్ను ఏర్పాటు చేశారు. కానీ ఈ కేసు విచారణ మాత్రం ముందుకు సాగకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా తయారైంది. అన్నయ్య jagan అధికారంలోకి వచ్చి నెలైనా బాబాయిని చంపిందెవరూ తేల్చలేదు. చివరకు సునీత గారికి విసుగొచ్చి ఈ కేసును సిబిఐ విచారణకు అప్పగించాలంటూ కోర్టుల్లో పిటిషన్లు దాఖలు చేశారు. చివరకు సునీత గారే పై చేయి సాధించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు తెలంగాణలోని సిబిఐ బ్రాంచ్ వల్లే ఈ కేసును విచారణ చేయించాలంటూ సునీత గారు మరో పిటిషన్ దాఖలు చేశారు. ఏపీలో అయితే ఈ కేసు విచారణ సజావుగా సాగదంటూ ఆమె ఆరోపించారు. దీనికి కూడా సుప్రీంకోర్టు ఓకే చెప్పింది. అంతకుముందు సిబిఐ అధికారులపై కూడా కడపలో కేసులు నమోదయ్యాయి. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయించడానికి సిబిఐ అధికారులు కర్నూలు వెళ్తే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం శాంతి భద్రతల ఇష్యూ అంటూ సిబిఐకి ఏమాత్రం సహకరించలేదు. ఈ విషయంలో కూడా jagan గారి సపోర్టు అవినాష్కే ఉంది. ఓ కన్ను మరో కన్నును పొడుచుకుంటుందా అంటూ మాట్లాడి మరి అవినాష్ రెడ్డి చిన్నపిల్లాడు అంటూ తాజాగా మాట్లాడి మరి వెనకేసుకుని వస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో కడప పార్లమెంట్ జనాలకు మాత్రం పెద్ద సమస్యే వచ్చి పడింది. jagan గారి సొంత చెల్లెలే కడప పార్లమెంట్ సీట్లో పోరాడుతూ ఉన్నారు. కొంగు చాచి మరీ అడుగుతున్నారు. కోర్టుల్లో శిక్ష పడకుండా తప్పించుకుంటున్నారు. ప్రజాకోర్టులో శిక్ష విధించండి అని వేడుకుంటున్నారు. ఆడబిడ్డల సెంటిమెంట్కు కడప ప్రజలు కరిగిపోతారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఈ కేసు ఉదంతం ఎఫెక్ట్ అనేది కేవలం కడపకు మాత్రమే పరిమితం అవ్వదు. రాష్ట్ర వ్యాప్తంగా షర్మిల గారి మాటలు, సునీత గారి మాటల ప్రభావం ఉంటుంది. అందుకే jagan గారు కూడా ఈ విషయాలపై స్పందించక తప్పడం లేదు. ఒకవేళ ఈ ఎన్నికల్లో jagan గారే మళ్లీ గెలిస్తే, అధికారంలోకి వస్తే, కడప పార్లమెంట్ సీటులో అవినాష్ రెడ్డి గారే మళ్లీ గెలిస్తే కనుక ఎలాంటి దారుణాలు జరిగినా, ఎవరు ఎవరిని చంపుకున్నా మాకేంటి, మా పథకాలు మాకు వస్తున్నాయా లేదా, పాలన బాగుందా లేదా అన్నదే మాకు ముఖ్యం అంటూ జనాలు అభిప్రాయపడినట్టు లెక్క. అలా కాకుండా అవినాష్ రెడ్డి కనుక ఓడిపోతే కడప ప్రజల దృష్టిలో అవినాష్ రెడ్డి దోషి అని నమ్మినట్టు లెక్క. ఎంపీ సీటు కోసమే ఇదంతా జరిగినట్టు లెక్క అన్నమాట. చూడాలి మరి ఏపీ ఎన్నికల్లో వివేకా కేసు ఎలాంటి ఎఫెక్ట్ను చూపిస్తుందో అన్నది. ఇదండి వివేకా కేసుకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.